ఆయన సకుటుంబ సపరివార సమేతం నియోజకవర్గంలో పూర్తిగా కుటుంబ సభ్యులకు కీలక పదవులతో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రతికూల పవనాలు వీస్తున్నప్పటికీ చేవెళ్లలో తన గెలుపు ఖాయమంటున్నారు. 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించినా ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి తిరిగి 2018లో విజయం సాధించారు. తాజాగా మరోసారి విజయం సాధించిన హ్యాట్రిక్ విజయాలు నమోదు చేయాలని తహతహలాడుతున్నారు. అదే సమయంలో ప్రత్యర్థులు సమజీవులు కాకపోవడం కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్న భావన ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటే యాదయ్య మరోసారి గెలవడం కష్టమేనన్న భావన కూడా ఇక్కడ ఉంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన ప్రత్యర్థి కేఎస్ రత్నం ఇప్పుడు బీజేపీ తరపున మరోసారి యాదయ్యను ఢీకొడుతుంటే కాంగ్రెస్ నుంచి ఈ ఎన్నికల్లో భీం భరత్ పోటీకి దిగారు. చేవెళ్ల సిట్టింగ్ ఎమ్మెల్యేగా కాలే యాదయ్య కొనసాగుతున్నారు. యాదయ్య భార్య నవాబ్పేట్ జెడ్పీటీసీగా ఉన్నారు. పెద్ద కుమారుడు శ్రీకాంత్ మొయినాబాద్ జెడ్పీటీసీగా ఉన్నారు. కోడలు భవానీ రవికాంత్ నవాబ్పేట ఎంపీపీగా ఉన్నారు. వ్యవసాయం, రియల్ ఎస్టేట్ ద్వారా పెద్ద ఎత్తున ఆస్తులు సంపాదించుకున్నారు. ప్రజలతో ఉంటూ నియోజకవర్గంలో గుర్తింపు తెచ్చుకున్నారు. స్థానిక నాయకులతోనూ సత్సంబంధాలున్నాయి. మాజీ ఎమ్మెల్యే కేఎస్ రత్నం మద్దతుదారులను పట్టించుకోరన్న భావన ఉంది. మొన్నటి వరకు పార్టీలో ఉన్న కేఎస్ రత్నంతో విభేదాలు కూడా ఉన్నాయి. కాలే యాదయ్య సరిగా ట్రీట్ చేయరని పార్టీ ముఖ్య నేతలు చేవెళ్ల నేత మంగలి బాలరాజ్, శంకర్పల్లి నేత ధర్మన్నగారి వెంకట్రెడ్డి పార్టీ కార్యక్రమాల్లో దూరంగా ఉంటున్నారు. సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి వచ్చే ఎన్నికల్లో యాదయ్య విజయం సాధించేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇక కేఎస్ రత్నం మద్దతిచ్చినా ఇవ్వకపోయినా ఆయన వల్ల యాదయ్యకు వచ్చే నష్టమేమీ లేదన్న భావన ఉంది. అందుకే ఆయన పార్టీ నుంచి వెళ్లిపోయేలా చేశారని కూడా నేతలు చెప్పుకుంటారు. మాజీ ఎంపీపీ మంగలి బాలరాజ్, మాజీ ఎంపీపీ కొంపల్లి ఆనంద్ రెడ్డి, నవాబ్పేట మండలం పార్టీ నేత చిట్టెపు మల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రభావం చూపుతారు. Shabad ZPTC Patnam Avinash Reddy, Gudimalkapur market committee మాజీ చైర్మన్ ధర్మన్నగారి వెంకట్రెడ్డి నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు. దేశ్ముల్ల ఆంజనేయులు నియోజకవర్గంలో కీలక నాయకుడిగా ఉన్నారు. కేటీఆర్తోనూ ఆయనకు పరిచయాలున్నాయి. బీజాపూర్ హైవే విస్తరించాలని స్థానికులు కోరుతున్నారు. జీవో నెంబర్ 111 ఎత్తివేతతో పార్టీకి లాభం కలిగే అవకాశం ఉందన్న భావన ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోవడంపై నిరసనలు కూడా ఉన్నాయి. రేషన్ కార్డులు ఇవ్వకపోవడం, పింఛన్లు ఇవ్వకపోవడంపై ఆందోళన ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి పెమ్మన భీంభరత్కు అవకాశం ఇచ్చింది. గతంలో జనశక్తిలోనూ ఆయన పనిచేశారు. రియల్ ఎస్టేట్లో పెద్ద ఎత్తున సంపాదించారు. ఆర్థికంగా స్థితిమంతుడు కూడా. భూదందాలు, సెటిల్మెంట్ల ఆరోపణలు పెద్దగా ఉండడంతో నియోజకవర్గంలో ఆయనపై సదాభిప్రాయం లేదు. శంషాబాద్ మాజీ సర్పంచ్ రాచమల్లు సిద్ధేశ్వర్కు పార్టీ అవకాశం కల్పిస్తుందన్న ప్రచారం జరిగిన చివరకు ఆయనకు పార్టీ హ్యాండ్ ఇచ్చింది.
నాన్ లోకల్ అన్న కారణంగా ఆయనకు టికెట్ నిరాకరించినట్టు తెలుస్తోంది. చేవెళ్ల ఎంపీటీసీ సున్నపు వసంతం, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ నేత షాబాద్ దర్శన్, కాంగ్రెస్ నేత దేశమల్లు ఆంజనేయులు, ఇబ్రహీంపట్నం జెడ్పీటీసీ భూపతిగల్ల మైపాల్ నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు. ఇక బీజేపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం బరిలో నిలిచాడు. రియల్ ఎస్టేట్లో బాగా డబ్బు సంపాదించారు కూడా. టీడీపీ తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్మన్గాను వ్యవహరించారు. 2018 అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయినప్పటికీ పార్టీలో ఎలాంటి గుర్తింపు పొందలేదు. పార్టీ కార్యక్రమాల్లోనూ కెఎస్ రత్నం అంటీముట్టనట్టుగా ఉన్నారన్న భావన ఉంది. రెడ్డి సామాజిక వర్గం ఆయన పట్ల వ్యతిరేక భావనతో ఉంది. యాదయ్య తగిన గుర్తింపు ఇవ్వనందుకే కెఎస్ రత్నం పార్టీ నుంచి బయటకు వచ్చేశారంటారు. బీజేపీలో కంజర్ల ప్రకాష్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. బీజేపీ జాతీయ ఎస్సీ మోర్చా మాజీ సభ్యుడు సేరి నరసింగరావు కీలక నేత. వాస్తవానికి ఇద్దరి నేతల్లో ఎవరికో ఒకరికి పార్టీ టికెట్ కేటాయించాల్సి ఉన్నప్పటికీ ఇద్దరికంటే కెఎస్ రత్నం బెటర్ అన్న భావనతో పార్టీ ఆ నిర్ణయం తీసుకుంది. రంగారెడ్డి జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు జంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడు శ్రీరామ్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా నేత ప్రతాపరెడ్డి చేవెళ్లలో ప్రభావం చూపించగలరు. ఒకవేళ ముక్కోనపు పోటీ జరిగితే కెఎస్ రత్నం బయటపడే ఛాన్స్ ఉందన్న భావన కూడా బీజేపీలో ఉంది. చేవెళ్లలో 298 పోలింగ్ బూతులుండగా మొత్తం ఓటర్ల సంఖ్య 2,53,972 మంది ఉన్నారు. చేవెళ్లలో యాదవులు 21% ఉండగా మాదిగలు 17%, రెడ్డి సామాజిక వర్గం 14%, ముదిరాజులు 13%, గౌడలు 10%, ముస్లింలు 7%, మాలలు 4%, ఎస్టీలు 2.5%, విశ్వబ్రాహ్మణులు, రజకులు ఓ మోస్తారుగా ఉన్నారు. ఇతర అన్ని కులాల ఓటర్లు 12% వరకు ఉంటారు.